ఒకసారి ఒకసారి కెమెరా ఆఫ్ చేస్తున్నాను, ఆన్ చేసేది.
డిప్యూటీ స్పీకర్ మళ్ళా ఈయనున్నాడు ఎవరు, కింజారపు అచ్చెన్నాయుడు గారు. ఆయన పోలీసులు ఏం మాట్లాడారో మీరు చూశారు. ఆయనకేమో వ్యవసాయ శాఖ మంత్రి, పట్టాభికేమో అదేదో కార్పొరేషను, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు చెప్పులు చూపిస్తూ ముఖ్యమంత్రి గారిని ఎమ్మెల్యేలని ఇష్టం వచ్చినట్టు తిడితే ఆయనకు ఉప ముఖ్యమంత్రి. ఇలా మీరు మమ్మల్ని బాగా అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిని, బహిరంగ తిట్టిన వారిని మీరేమో పదవులు ఇచ్చి గౌరవిస్తారు. మా పోసాని కృష్ణమురళి లాంటి ఒక వ్యక్తి ఏదో అనుచిత వ్యాఖ్యలు చేశాడని ఆయన ఈ జైలు నుంచి ఆ జైలుకి, ఆ జైలు నుంచి ఈ జైలుకి, ఈ జైలు నుంచి ఆ జైలుకి తిప్పుతానే ఉంటారు. రేపు కూడా మళ్ళీ తిప్పుతారు ఇంకో చోటకి. ఈ విధంగా హెరాస్ చేస్తున్నారు. మీరు చేసిన పాపాలు పండుతాయి. ఇవాళ పండకపోవచ్చు, జమిలి వస్తే ఈ లోపల పండుతాయి, జమిలి రాకపోతే మూడున్నర సంవత్సరాల తర్వాత మీకు పండుతాయి పండుతాయి. దీనికి తప్పనిసరిగా ముఖ్యంగా వీటన్నిటికీ చిత్రీకరిస్తున్నటువంటి ఎర్రబుక్కు రాసి ఎప్పుడు ఎవరిని ఎక్కడ అరెస్ట్ చేయాలో, ఏ జైలుకి పంపాలో అంత స్క్రిప్ట్ ఇస్తున్నటువంటి లోకేష్ గారికి సరైన సమయంలో ప్రజలు బుద్ధి చెబుతారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. చూశారు కదా, పోసాని కృష్ణమురళి గారిని సుమారు టైం ఎంత అయిందా, ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల కంటే సుమారుగా తొమ్మిది గంటలకి
రాంబాబు గారు మాట్లాడుతాను
నర్సరావుపేట నుంచి గుంటూరు సబ్ జైలుకి తీసుకొచ్చారు.
అవునన్నా. ఓకే ఓకే, అదే అదే దాని మీద
అంతకుముందు రైల్వే కోడూరు పోలీస్ స్టేషన్ నుంచి, సారీ ప్రిజన్ నుంచి నర్సరావుపేట కోర్టులో హాజరుపరచడం కోసం తీసుకొచ్చారని మాకున్న సమాచారం. నవంబర్ మాసంలో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు కొంతమంది పోసాని కృష్ణమురళి గారు తెలుగుదేశం పార్టీ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేశారని ఒక కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేశారు.
ఎవడెవడు పెట్టుకుని ఫోన్ పోతుంది. ఏంది సిద్ధి
ఆ కంప్లైంట్లో పీటీ వారెంట్ మీద ఇక్కడ ప్రొడ్యూస్ చేయడానికి నర్సాపేట కోర్టుకు తీసుకురావడం జరిగింది. నర్సాపేట కోర్టు వారు రిమాండ్ చేశారు. రిమాండ్ చేయటం వల్ల మరి అక్కడ సబ్ జైలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడకు తరలించారు.
అసలు పెరగట్లేదు, ఇంకా అదే హైలైట్, ఇంకా అదే హైలైట్.
కారణం ఏంటో మనకు తెలియదు.
ఒక అంతర్జాతీయ ఉగ్రవాదులు ఉంటారు కదా, అంతర్జాతీయ ఉగ్రవాదుల్ని ఏ విధంగా అయితే ట్రీట్ చేస్తారో, ముందేమో ఓబులాపురంలో ఒక కంప్లైంట్, అది ఆయన అడిగిన ప్రశ్న ఏంటి, ఒకే అంశం మీద కేసుల మీద కేసు కేసు మీద కేసు, ఒకదాంతో పోదు. ఒకసారి అరెస్ట్ చేస్తే దానిలో బెయిల్ తీసుకుంటారేమో, ఇంకో చోట ఒక కేసు సేమ్ అంశం మీద, రెండోది ఏం లేదు, ఇదే అంశం మీద ఇంకో చోట కేసు.
ఫోన్ వస్తుంది, ఫోన్ చేయి.
అయ్యా పుల్లయ్యారా, తెలుగుదేశం పుల్లయ్యారా, ఒక కంప్లైంట్, పోసాని కృష్ణమురళి గారి మీద ఒక కంప్లైంట్ ఇచ్చేస్తారు. అదేమో ఎస్ఐ రిజిస్టర్ చేయి, రిజిస్టర్ చేసేస్తారు. లోకేష్ గారు చెప్తారు, ఏమంటే పోలీసులు వెళ్ళి పట్టరండి, లేదండి ఆ జైల్లో అయితే ఇక్కడ ప్రొడ్యూస్ చేయండి, తిప్పడమే, తిప్పి హరాస్మెంట్ చేసి భయపెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
వాయిస్లో కూడా ఇవ్వాలి, విజువల్ అయ్యి చూపి
ఒకే అంశం మీద అనేక కేసులు పెడుతున్నారు. ఆర్గనైజ్డ్ క్రైమ్ అని చెప్పి బిఎస్ఎన్ త్రిబుల్ వన్ ని పెడుతున్నారు. అది పెట్టిన దాన్ని అక్కడ రైల్వే కోడ్ కోర్టు తిరస్కరించింది, రిమాండ్కి పంపింది. బెయిల్ పిటిషన్ పెండింగ్ లో ఉంది, ఎక్కడ బెయిల్ వస్తుందని చెప్పేసి మళ్ళీ నర్సాపేట కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. నర్సాపేట కోర్టు నుంచి రిమాండ్కి వచ్చారు. ఎన్నాళ్ళు పెడతారు? నెల, రెండు నెలలు, అంతేగా. జీవితాంతం జైల్లో పెట్టలేరుగా. భారతదేశంలో చట్టాలు ఉన్నాయి కదా, న్యాయస్థానాలు ఉన్నాయి కదా. కాబట్టి కలకాలం మీరే అధికారంలో ఉంటామనో, కలకాలం పోసాని కృష్ణమురళినో లేకపోతే వంశీనో జైల్లో పెడతామని కలలు కనమాకండి. మంచి రోజులు మాకు వస్తాయి, ప్రజలు మాకు మంచి రోజులు ఇస్తారు, గుర్తుపెట్టుకోమని కూడా మనం చేస్తున్నా. ఏదైనా ఎవరినైనా ఏదైనా కొద్దిగా దోష ఇవ్వాలంటే స్థాయికి తగ్గట్టు ఇవ్వాలి. తప్పు చేసిన దానికి ఎంత అంతే ఇవ్వాలి. ఇంత హరాస్మెంట్ అండి. అంతర్జాతీయ ఉగ్రవాది ఏమన్నా అంతర్జాతీయ ఉగ్రవాదిని పట్టుకొచ్చినట్టుగా పట్టుకొస్తున్నారు పోలీసులు. గేట్లు వేశారు, మమ్మల్ని చూడటానికి కూడా వీల్లేదు. సరే ఓకే చూద్దాం, పిలిచి సుమారు మేము అవసరమైతే అఫీషియల్గా వెళ్ళి వారిని పలకరిస్తాం, పర్మిషన్ తీసుకుని వారితో మాట్లాడతాం, వారికి ధైర్యాన్ని చేకూర్చే విధంగా మనం ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్పగలం. లేదు, I will enquiry that. ఎందుకంటే కోర్టు వారు అక్కడ రిమాండ్ ఇచ్చిన తర్వాత ఏ టైంలో తీసుకురావచ్చు అనుకుంటాను నేను, అనుకుని ప్రొడ్యూస్ చేస్తారు. అదేం పెద్ద ఇష్యూ కాదు. నో, అక్కడి నుంచి నర్సాపేట నుంచి కారులో తీసుకొచ్చారు, ప్రొడ్యూస్ చేశారు. ఇక్కడ జైల్లోకి ఇచ్చారు, అక్కడ ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుని మళ్ళీ ఆయనకి సెల్ సెల్ ఇస్తారు, ఆయన అక్కడ నిర్బంధిస్తారు.
హోంమంత్రి గారు అంటున్నారు.
కేసు రిజిస్టర్ చేసి ఆయన్ని హఠాత్తుగా వెళ్ళి హైదరాబాదులో అరెస్ట్ చేసి తీసుకొచ్చి అక్కడ ఓబులాపురం పోలీస్ స్టేషన్లో ఎస్పీ గారే వచ్చి ఎంక్వైరీ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే త్రిబుల్ వన్ వేశారు.
ఏయ్ జరిగింది చూడు గోపి, కదిలాడు చూడ.
ఆ త్రిబుల్ వన్ సమంజసం కాదని కోర్టు వారు తిరస్కరించారు, రిమాండ్ ఇచ్చారు. బహుశా ఇవాళ మరి బెయిల్ అప్లికేషన్ ఉన్నట్టుంది, ఇవాళ రేపో ఈ బెయిల్ అక్కడ ఏం వస్తుందో అని చెప్పేసి మరో కేసులో ఆయన ఇక్కడ ప్రొడ్యూస్ చేశారు. ప్రొడ్యూస్ చేసిన తర్వాత రిమాండ్ ఇస్తే ఇక్కడికి అంతర్జాతీయ ఉగ్రవాదిని తీసుకొచ్చినట్టుగా పాపం పోసాని కృష్ణమురళి గారు ఒక సినిమా నటుడు, ఆయన దర్శకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫేవరబుల్ గా ఉన్నాడు.
ఏదో టీవీల్లోనో ప్రెస్ మీట్ల్లోనో అనుచిత వ్యాఖ్యలు చేశారని వారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన్ని వేధించేటటువంటి కార్యక్రమం. సుమారుగా అరవై సంవత్సరాల పైన హార్ట్ ప్రాబ్లం ఉండి ఇబ్బంది పడుతున్నటువంటి ఆయన్ని, ఆయన కూడా ఏంటంటే నేను ఇక రాజకీయాలు వదిలేసుకుంటాను, ఇక రాజకీయ పార్టీల జోలికి వెళ్ళను, ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది అని ఆయన బహిరంగంగా చెప్పిన తర్వాత కూడా ఆయన ఈ రకంగా వేధించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. నేను చాలా టీవీలో చూసా, ఇదిగో ఈ ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్, ఇంకా కొన్ని టీవీల్లో పోసాని కృష్ణమురళి గారు మాట్లాడినటువంటి బూతులని చూపిస్తున్నారు. అయ్యా, నేను మనవి చేస్తున్నా, పోత పోసాని కృష్ణమురళి గారు బూతులు తిట్టాడు అంటున్నారు కదా, చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి కన్నా ఎక్కువ బూతులు తిట్టాడా? ప్లీజ్ చెప్పండి. లేదు పట్టాభి కన్నా ఎక్కువ బూతులు తిట్టాడా? చెప్పండి. లేదా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారే, నా కొడకల్లారా అని చెప్పి చెప్పులు తిప్పించారే, ఆయన కన్నా ఎక్కువ బూతులు తిట్టారా? చంద్రబాబు నాయుడు గారు కొన్ని సందర్భాల్లో మాట్లాడారు, లోకేష్ గారు కూడా కొన్ని సందర్భాల్లో మాట్లాడారు. వాళ్ళందరికన్నా ఎక్కువ బూతులు తిట్టారా చెప్పని అడుగుతా ఉన్నా. ఈ చెప్పే వాళ్ళందరినీ కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇప్పుడు గుర్తొచ్చింది, వాళ్ళ ప్రభుత్వం వచ్చేదాకా గుర్తురాలా? అంటే దాని అర్థం ఏంటి? ఇవాళ ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే మళ్ళా మా ప్రభుత్వం వస్తే తీసుకు లోపల ఏమైనా సందేశం ఇస్తుంది? మీరు చాలా దుర్మార్గమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారు, చీకటి రాజకీయాలు చేస్తున్నారు. రాత్రిపూట అరెస్ట్ చేస్తారు, రాత్రిపూట కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, కోర్టులో రాత్రిపూట ప్రొడ్యూస్ చేస్తారు, మళ్ళీ సబ్ జైలుకి రాత్రిపూట తీసుకెళ్తారు. అంత చీకటిగా పగలెవరు చూడకోకుండా ఉండే విధంగా ఈ రకంగా కుట్రపూరితంగా పాపం వ్యవహరిస్తున్నారు. దురదృష్టవశాత్తు పోసాని కృష్ణమురళి గారిని పాపం ఆయన ఇక రాజకీయాల నుంచి తప్పుకొని భయపడిపోయి విలవిల్లాడిపోతున్న దశలో నువ్వు భయపడినా సరే మేము వదిలిపెట్టాం, నీ చొక్కా పట్టుకు తీసుకొస్తాం అని ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, పిల్లిని గదిలో పెట్టుకోడికి ఏమైంది? తిరగబడక తప్పదు కదా. పోసాని మురళి గారి పరిస్థితి కూడా అదే అవుతుంది. ఇవాళ పోసాని మురళి గారికి మేము అండదండలుగా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బేషరతుగా మనం చేస్తున్నాం. పోసాని కృష్ణమురళి గారు ఏదో అనుచిత వ్యాఖ్యలు చేశారనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కన్నా తక్కువ అనుచిత వ్యాఖ్యలు చేశారని మాత్రం మనం చేస్తున్నాం. వారికి మాత్రం శిక్ష లేదు. శిక్ష లేకపోతే లేకపోయింది. ఆ చింతకాయ అయ్యన్న పాత్రుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఏం మాట్లాడారో ఒకసారి చూపించమని అడుగుతా ఉన్నా. ఆయన ఏంటి ఇవాళ స్పీకర్
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.